హలో ఫ్రెండ్స్, బిగినర్స్ కోసం ఈరోజు హై నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి. హై నెక్ బ్లౌజ్ ఇప్పుడు దాకా మీకు చూపించలేదు కదా బిగినర్స్ టైలర్స్కి. అయితే ఫస్ట్ ఒక క్లాత్ తీసుకోండి, బ్లౌజ్ అయినా కానీ మీ ఇష్టం. కింద మార్జిన్ చేసుకోవాలి, ఎగుడు దిగుడుకుంటే కట్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ అయితే. ఉజ్జాయింపు నేను వచ్చేసి పొడుగు పద్నాలుగు పెడుతున్నానండి, ఎందుకంటే మ్యాక్సిమం ఇది బ్లౌజ్ కటింగ్ కాదు కదండి, నేను టేప్ కొలతలతో కట్ చేయటం కదా సైజుల వారీగా, అందుకని నేను టేప్ కొలత ప్రకారమే నేను తీసుకుంటాను. పద్నాలుగు అంగుళాలు పెట్టేసుకొని పైన ఒక మార్జిన్, హాఫ్ ఇంచుతో ఒక మార్జిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఉజ్జాయింపు ముప్పై రెండు అంగుళాలు నడుము సైజు పెట్టుకున్నానండి, ముప్పై రెండు సైజు తీసుకున్నాను. ఎనిమిది అంగుళాలు, అంగుళం, రెండు అంగుళాలు. నెక్స్ట్ వచ్చేసరికి మనం పైన హైనెక్కి రెండున్నరకు పెట్టుకోవాలండి. రెండు హైనెక్ అంటే ఏందనుకుంటున్నారు, బోట్ నెక్లలో మనం డ్రాప్ చేస్తాం కదా, ఆ డ్రా చేసేటప్పుడు మనం కిందది మార్కింగ్ తీసేయాలి. తొమ్మిది అంగుళాలు కానీ పది అంగుళాలు కానీ పెట్టుకున్నప్పుడు పైన రెండున్నర పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆ రెండున్నరనే హైనెక్ బ్లౌజు అంటారు. ఇది తెలియక హైనెక్ బ్లౌజ్ అంటే ఏందో అర్థం కాదు. హైనెక్ బ్లౌజులు అంటే పూర్వకాలంలో మన నాయనమ్మలు తా నాయనమ్మలు అమ్మమ్మలు వేసుకునే బ్లౌజులని హైనెక్ బ్లౌజులు అంటారు. అప్పట్లో ముసలోళ్ళ బ్లౌజులు అంటారు. మ్యాక్సిమం ఇప్పుడు నేను వచ్చేసరికి షోల్డర్ ఆరు అంగుళాలు తీసుకున్నానండి. మూడు అంగుళాలు ఏమో నెక్ డీప్కి, నెక్ విత్తుకి వచ్చేసరికి మూడు అంగుళాలు తీసుకున్నాను. షోల్డర్ మూడు తీసుకున్నాను, నెక్ డీప్కి వచ్చి మూడు అంగుళాలు తీసుకున్నాను. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసరికి ఆరు అంగుళాలు, చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి మనం ఆరు అంగుళాలు కలుపుకోవాలి కదా ఫ్రెండ్స్. బోట్ నెక్ కొలతలు అయితే ఆరు అంగుళాలు కలుపుకోవాలి. ఎప్పుడైనా నెక్ డౌన్ తక్కువగా వస్తే మనం ఎంత కలుపుకోవాలని చెప్పాము, ఆరు అంగుళాలు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రెండున్నరకి మార్జిన్ పెట్టేసుకొని పైన మూడు అంగుళాలు తీసుకున్నాం కాబట్టి కింద కూడా మూడు అంగుళాలు తీసుకొని మార్జిన్ చేసుకోవాలి స్ట్రైట్గా. సపోజు మన బ్లౌజు పెద్దగా ఉందనుకోండి, దాన్ని బట్టి మనం షోల్డర్ లెంత్ తీసుకొని మార్జిన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సంఖ మార్జిన్ చేసుకున్నాం కదా, అంగుళం బావు పెట్టేసుకొని మనం మార్కింగ్ చేసుకొని సిక్స్ స్కేల్తో కలిపేసేయాలి ఫ్రెండ్స్. అలా కలిపిన తర్వాత మనం సంఖ సంఖ లూజు ఎంత వచ్చిందా అని చెక్ చేసుకోవాలి. మామూలుగా ఈ టేపు కొలతలు కాబట్టి మనం మ్యాక్సిమం నడుం కొలత అంతా రావాలి. నాలుగో భాగం ఎనిమిది అంగుళాలు వచ్చింది. మనం నడుంకి ఎంత పెట్టేసుకున్నాం, ఎనిమిది అంగుళాలు పెట్టుకున్నాం. మీకు కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేయడం కోసం మళ్ళీ చూపించాను.